Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు ఎవరైనా సరే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఇన్స్టా ఐడి కూడా మన యూట్యూబ్ ఛానల్ పేరే ఉంటుంది, my family diary Telugu అని చెప్పి. సో యూట్యూబ్ పేరు అలాగే ఇన్స్టాలో కూడా సేమ్ పేరుతోనే ఉంటుంది అనమాట. ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. అందులో రెసిపీస్ అన్నీ కూడా రీల్స్లో పెడుతూ ఉంటాను. ఎవరైనా చూడాలి అనుకుంటే రెసిపీస్ అందులో కూడా చూడొచ్చు. సో 1 minute short లాగా పెడతానమాట. సో ఇంక ఇక్కడేమో నేను బ్లింకిట్ నుంచి కొన్ని ఆర్డర్ చేసుకున్నానండి కావాల్సినవి. ఇది మాత్రం నాకు బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఒక్కొక్కసారి ఏదో ఒకటి మర్చిపోతాను. ఇప్పుడు సడన్గా ఈ రెసిపీ చేద్దాం అనుకుంటాను. సో దానికి కావాల్సినవి లేవనుకోండి, అయితే నేను వెళ్ళాలి, పిల్లలు ఉంటే పెద్దోడిని పంపిస్తాను షాప్కి, లేదంటే ఇంక మా వారికి ఈవినింగ్ వచ్చే వరకు మా వారి కోసం వెయిట్ చేసి అవి తెప్పించి మళ్ళీ పక్క రోజు చేసేదాన్ని అనమాట, ఆ రెసిపీ పోస్ట్ పోన్ చేసుకొని. సో ఇంక ఇప్పుడు ఇదేంటి అంటే ఈ బ్లింకిట్ యాప్ బాగా యూజ్ అవుతుంది అనమాట. సో కావాల్సినవి కొన్ని తెప్పించాను. పాల ప్యాకెట్లు కావాలి, అవి తెప్పించుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పేసి అల్లం తెప్పించుకున్నాను. ఇవాళ rasam పెడదామని చెప్పేసి టమాటాలు తెప్పించుకున్నాను. అన్నీ కూడా ఎంఆర్పి ప్రైజెసే, కాకపోతే వెజిటేబుల్స్ ఒక్కటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. అంటే బయట మనం రీటైల్ షాప్లో తెచ్చుకుంటాం కదా, అంటే మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే కంటే కూడా రిటైల్ షాప్స్లో మనం వెజిటేబుల్స్ ఇంటి దగ్గర తెచ్చుకుంటాం కదా, ఆ ప్రైజే ఉందన్నమాట. సో డెలివరీ కాస్ట్ కూడా ఏమి వేయట్లేదు వాళ్ళైతే. సో ఇంకా నాకు ఇది బాగుంది, అందుకే మర్చిపోయినవన్నీ కూడా ఇందులో ఆర్డర్ పెట్టుకుంటా ఉన్నాను. అయితే మా వారు అన్నారు, ఇదేం కొత్తది కాదు, మనకి ఇన్స్టామార్ట్, స్విగ్గీ ఇట్లాంటివి కూడా ఉన్నాయి, వాటిలో కూడా తెచ్చిస్తారు. అలాగే బిగ్ బాస్కెట్లో కూడా 10 మినిట్స్లోనే ఆర్డర్ చేస్తారు, నువ్వే ఇన్ని రోజులు వాడలేదు అని చెప్పి అన్నారనమాట. సో అవునా, అయితే నేనే కాస్త వెనకబడి ఉన్నాను అనిపించింది. సో నాకెందుకో ఈ సర్వీస్ నచ్చింది. ఒక 7-8 మినిట్స్లోనే తెచ్చిచ్చేస్తున్నారండి ఈ బ్లింకిట్ అనే దాంట్లో ఆర్డర్ పెట్టుకుంటే. అందుకో ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పేసి ఆ అల్లం అయితే ఇలా వాటర్లో నానబెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి tomato rasam అయితే పెడుతున్నానండి. అసలు ఈ చారుతోటి ఇవాళ నేను దొండకాయ పకోడీ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక 5 పెద్ద టమాటాలు, ఇవి హైబ్రిడ్ టమాటాలు అంటారు కదా అవి. సో ఆ టమాటాలు అలాగే ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు కడిగేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే టమాటా ఒకటి అనుకోండి, మామూలు గిన్నెలో చేసేయచ్చు. కందిపప్పు కదా, సో సపరేట్గా పప్పు ఉడికించి మళ్ళీ టమాటాలతో rasam ఎందుకులే అని చెప్పి కుక్కర్లో పెట్టేస్తే పప్పు ఉడికిపోద్ది, టమాటాలు మెత్తబడిపోతాయి కదా. అందుకని పావు కేజీ టమాటాలు, ఒక చిన్న టీ కప్పు కందిపప్పు కడిగి కుక్కర్లో పెట్టేశాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వాటర్లో నానబెట్టాను. పప్పులో వేసేస్తే చింతపండు పప్పు ఉడకదు కదా, అందుకే సపరేట్గా నానబెట్టాను, లాస్ట్లో వేస్తాను అనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే dondakaya 65 అయితే చేస్తున్నానండి. మధ్య మధ్యలో నేను దొండకాయని బెండకాయ, బెండకాయని దొండకాయ అని చెప్తానేమో, ఏమీ అనుకోవద్దు, నాకు ఆ రెండు కన్ఫ్యూజన్ ఎప్పుడు చెప్పేటప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం dondakaya 65 అయితే చేస్తున్నాను. అయితే భానుకి రేపేదో వనభోజనాలు ఉన్నాయంట, వాళ్ళ కమ్యూనిటీలో అందరూ వెళ్తున్నారంట.
అయితే తను ఈ రెసిపీ చేసుకొని తీసుకెళ్దామని అనుకునింది. సో నేను కూడా ఎలాగో చేస్తున్నాను అంటే ఒకసారి ఎలా చేస్తున్నావో చూస్తాను అని చెప్పి తను కూడా కొన్ని తెచ్చుకుంది. సో ఇద్దరం కలిపి చేసుకుంటాము. సో తనకి నచ్చితే రేపు వెళ్ళేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని తీసుకెళ్తుందంట. అంటే తనకు కూడా వచ్చే ఉంటుందిలేండి, కాకపోతే ఎక్కువ క్వాంటిటీ కదా, ఎంతెంత కారం వేయాలి, ఎంత మసాలా వేయాలి అని ఒకసారి చూద్దాము అని చెప్పి ఇంకా తను కూడా తీసుకొచ్చింది. నా దగ్గర కొన్ని ఉంటేను అవి ఇవి కలిపి చేస్తాను.
ఉంది. కూర్చుంటే ఇంకా ఉండవు.
ఫ్రెండ్స్ ఇదిగోండి దొండకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాను.
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా వలాలా.
భాను అయితే వెల్లుల్లిపాయ అల్లం సెక్షన్ భాను తీసుకుంది. పనిలో పని నా అల్లం కూడా భాను దగ్గర కట్ చేసి ఇచ్చేస్తున్నాను.
ఇదేమైనా బాగుందా ఫ్రెండ్స్, చెప్పండి మీరే. నేను చక్కగా ఏ ఇయర్ రింగ్స్ గాజులో చేసుకునేదాన్ని ఇక్కడికి వచ్చాక కూర్చోబెట్టింది చూడండి ఫ్రెండ్స్.
తప్పదు ఫ్రెండ్స్, కానీ కానీ ఎప్పుడు చేద్దు కానీ బ్యాంగిల్స్ ఇయర్ రింగ్స్. అవునా? ఇంక ఇక్కడేమో దొండకాయలు అయితే నేను కట్ చేస్తున్నాను. నాకు మామూలుగా అల్లము ఆ పైన పొట్టు తీయాలంటే భలే చిరాకండి. అయినా తప్పదు కదా, నాకు ఒకసారి నెమ్మదిగా నేనే చేసుకుంటాను. మా వారు ఉన్నప్పుడు మామయ్య ఉన్నప్పుడు ఆ పని వాళ్ళకి చెప్పేదాన్ని. సో ఇంక ఇప్పుడు ఏంటంటే భాను వచ్చింది కదా, సో తనకి ఇచ్చేసాను అనమాట. అల్లం పైనంతా నీట్గా ఆ చెక్క అంతా తీసేసి నీట్గా కట్ చేసి ఇచ్చింది. ఈ లోపలైతే నేను ఈ దొండకాయలు అయితే నేను కట్ చేసేస్తూ ఉన్నాను. నాకు ఒక పని తప్పింది అని అనిపించింది. అయితే పాపం తనకి చెయ్యి అయితే మండిందంట. అంటే నాకు అది తీయడం సరిగా రాదు, అందుకే నేను నీట్గా కడిగేసి అలాగే కట్ చేసేసేస్తాను. తనేమో నీట్గా తీసి ఇచ్చింది. ఇంకెంచక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. సో ఇంక నేనేంటంటే అల్లం వెల్లుల్లిపాయ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను. అయితే పసుపు, కొంచెం ఉప్పు, అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేస్తాను. మామూలుగా అయితే వాటర్ వేయకుండా చేసుకుంటే మనం బయట కూడా నిల్వ చేసుకోవచ్చు. కాకపోతే ఇది పెద్ద మిక్సీ జార్ కదండి, నలగదు. అందుకే కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇదిగోండి ఇలా మెత్తగా. వెల్లుల్లిపాయకైతే నేనేం పొట్టు తీయను, అలాగే వేసేసుకుంటాను అనమాట. సో కొంచెం వాటర్ వేసుకొని ఇంకా బయట నిల్వ ఉంచాలి అంటే అందులో కాస్త నిమ్మరసం కూడా వేసుకుంటే బయట ఉంచేయచ్చు. ఇప్పుడు ఇది కూడా బయట ఉంటుంది, కాకపోతే ఎక్కువ రోజులు ఉండదు. ఒక 1 మంత్ అలా నిల్వ ఉండాలి అంటే కొంచెం కలపాలన్నమాట నిమ్మరసం అది.
ఫస్ట్ ఏం వేయాలి?
ఫస్ట్ పసుపు ఉప్పు వేయాలి. ఒక ఇంకొంచెం వేయి. ఫుడ్ కలర్ వేయట్లా పర్లే కదా, వేసే హాఫ్ స్పూన్
ఇంతేనా? ఒక దగ్గర వేయాలా?
వెయ్యి, పర్లేదు ఎలా అయినా రికార్డ్ అవుతుందిలే. 2 స్పూన్స్ వేయి, కొంచెం ఎక్కువ. ఇంకో స్పూన్ కూడా. కారం తింటారా ఎక్కువ తింటారా తక్కువ తింటారా?
కొంచెం నార్మల్గా
ఇంకొంచెం వేయి. ధనియాల పొడి కూడా అంతే వేసాయి,
సేమ్.
2 స్పూన్స్.
ఇలా అంటారు, అక్క రోజు నువ్వు చేసినట్టు రాలేదక్క, ఎందుకంటే మొత్తం కలగలిపేసింది అక్క ఈ అక్క ఎవరు కానీ.
ఏం కాదు.
జిల్లు
అది జీలకర్ర పొడి అంత వేయకూడదు, హాఫ్ స్పూన్ చాలు. అది గరం మసాలా వేసే ఒక పెద్ద స్పూన్.
ఇదేంటి నువ్వు ఏం వేసావో ఎలా తెలుస్తుంది? ఏం వండుతున్నావు?
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేశాక పిండి మిక్స్ చేయాలి.
అది ఎలా వేయలేదు? ఎంతైనా
దీంతో వేసి ప్లాస్టిక్ స్పూన్ దాంట్లో పెట్టేసి వెయ్యు వెయ్యి వేసే చాలు.
ఎంత? ఒకటి చాలా, ఒకటి చాలా.
చాలు, ఇంకొక చిటిక వేయాల.
కొసర సరే ఇప్పుడు చూడండి.
కొసరా. ఇప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. ఉంగరం తీసి మరీ మిక్స్ చేస్తున్నావు. సాల్ట్ వేసావా?
కాదు ఎక్కడేసావు?
సాల్ట్ వేయకుండా కమ్మ.
లేదు కదా, దీన్ని చేస్తా చూడు.
ఇంకొంచెం కొంచెం, ఇంకొక పావు స్పూన్ అంతొద్దు, సరిపోకపోతే వేసుకోవచ్చు. చాలు. మిక్స్ చేయి ఇప్పుడు.
ఎవరక్క వంట చేసింది?
రికార్డ్ అవుతుంది.
తీసేస్తావుగా వాయిస్ ఎలాగా.
లేదు తిను మరి, కొలతలు చెప్పా కదా.
ఏ నో,
బాగా మిక్స్ చేసి ఇంకా పిండి మిక్స్ చేసేయడమే. ఇక్కడ ఏదో ఉంగరం దొరికింది నాకేనా?
ఇదే తీసుకో,
బాగుంది బాను.
ఇది తీసుకోలేకపోతే.
అదా, అది వద్దులే, అది పెట్టుకున్నావు కదా. ఇప్పుడు పిండి కలిపేసాయి. శనగపిండి కూడా ఇస్తాను ఉండు. ఒక కప్పు.
ఏ నాకు తెలిసి ఈ బౌలు కొంచెం చిన్నగా ఉంది కలిపేది.
చిన్నదయిందా? అదే అడిగా పెద్దది తీసుకుందామా అంటే సరిపోద్దన్నావు.
నేనన్నానా? నేను ఇంకేదో అన్నా అంటే మనం ఏదో దృష్టిలో ఉన్నాం అనుకో.
నువ్వే అన్నావు. నువ్వు దొండకాయలకి సరిపోద్ది అనుకున్నావు, నేను కలపడానికి కూడా వేసే వేసే
కాదు కలుపుతారు కొంచెం.
అన్నీ వేసి కలపాలక్క.
ఓకే వదిన గారు.
అలా అనుకుంటారు ఇదేం వరస అక్క వదిన గారు అంటున్నా. ఇది బియ్యం పిండి, ఫస్ట్ వేసింది మైదా, ఇప్పుడు శనగపిండి కొంచెం. మైదా కాదు, కార్న్ఫ్లోర్, సారీ. ఇది ఒక పావు స్పూన్ కనిపిస్తుంది కదా.
రావట్లేదు అమ్మాయి కలవడానికి, కలవడానికి అసలు రావట్లేదు తెలుసా,
వాటర్ వేయాలి కొంచెం. శుభ్రంగా నేను చేస్తానంటే నేను కలుపుతానంటివి,
రావట్లేదు తెలుసా కలపడానికి అసలు.
ఎందుకు రాదు?
బయటకు వచ్చేస్తుంది, కింద పడిపోతుంది.
ఆహా అదా, ఇవి కొంచెం క్లియర్ చేసి అయితే ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసే.
సరే
అయ్యో బాను.
ఏ మళ్ళీ
ఇదిగోండి ఇంక ఇలా అయితే మొత్తం అంతా మంచిగా కలిపేసుకున్నాను. పాపం తనకి రావట్లేదు, అంటే కింద పడిపోతుంది. ఇంకా నాకంటే అలవాటు కదా, ఇంకా అలా మొత్తం అంతా కేజీ బెండకాయలు, కేజీ కూడా కాదు ఇంకా ఎక్కువే, కేజీ పావు బెండకాయలని మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాను. ఈ బాను నన్ను చేయనియట్లేదు, ఆ అమ్మాయి చేయట్లేదు.
సో లేదు ఫ్రెండ్స్, నేను నిజంగా చేస్తున్నాను. ఇది చిన్నగా అయిపోవడం వల్ల అల్లం అల్లం చితికాను కదండి, చెయ్యి అంత మంట పుడుతుందండి అంతే.
మరి అంతేనండి. మరి
ఈ చేతితో అల్లం చితికినందుకు, ఈ చెయ్యేమో కారం పిసికినందుకు నొప్పి వస్తుందండి బాగా.
మరి కారం చేపెట్టకుండా మరి ఇది ఎలా అయిపోతుందండి?
అందుకని కాదు కాదు మంట వస్తుందండి.
కలిపితేనే అవుతుందండి. ఇదిగోండి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నూనె వేడిగా ఉండాలి. నీకే నేర్చుకో.
Okay okay okay. First testing.
First testing ఒకటి వేద్దాం.
రూపాయి ఆయిల్ మరగాలి.
మరగాలి.
నేను చెప్పాను చూసావా
బా సూపర్ అసలు.
తీయటానికి
ఉంది.
ఇది ఇక్కడ పెట్టేస్తున్నా.
ఇప్పుడు కొంచెం మంట తగ్గించేసుకొని నూనె మరిగింది. మాకు తెలుసులే అమ్మా అనుకోకండి ప్లీజ్, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్లోగా వేసుకోవడమే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే నువ్వు రెండవ ఎద్దు ఉండ చేయగలుగుతుంది ఇప్పుడు ఇద్దరు వేస్తే.
అంటే ఫస్ట్ క్లాస్లో వెతికిలో వేసానని చెప్పి కష్టపడి ఇటు సైడ్ ఖాళీ ఉంది కదా ఇటు సైడ్ వేస్తుంది చూడు.
విడివిడిగా వెయ్యో వెయ్యమ్మాయి.
ఇదిగో నా ఛానల్లో ఉంది సబ్స్క్రైబర్లు చూడండి. నాకు ఏమైనా అయితే ఈ భారతీయ అక్క కారణం.
అది చాలే అయితే ఇంకా ఇక్కడ ఇక్కడ.
నేను చేస్తే ఎందుకు మెత్తగా వచ్చేస్తున్నాయి మరి?
ఏమో మరి వస్తాయి, మరి చల్లారిపోయాక మెత్తగానే అయిపోతాయి కదా.
అందుకు మా అమ్మ చేత కరకరలు ఉంటాయి
మరి ఏమేస్తావా?
మరి అంత కరకరలు ఆడవలే కానీ మరి నేను చేసినట్టు మెత్తగా అయిపోతుంది.
దొండకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, మనం ఎంత క్రిస్పీగా ఫ్రై చేసినా ఆ టైంకి ఉన్నా చల్లారాక మెత్తగా అవుతాయి కొంచెం. కాకపోతే ఆ మసాలా అది పట్టుకుని కొంచెం బాగుంటాయి అంతే. ఇదిగోండి ఇంకా ఇలా అయితే కొంచెం మంటని తగ్గించుకొని ఇలా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అయితే దొండకాయ కానీ బెండకాయ కానీ క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ ఏదైనా సరేనండి, మనం ఫ్రై చేసిన ఒక 1-2 అవర్స్ బాగా క్రిస్పీగా అలా ఉంటాయి. చల్లారైపోయే కొద్దీ ఎక్కువసేపు ఉంటే కొంచెం మెత్తబడతాయి. అయితే మనకి బాగా కరకరలాడుతూ ఉండాలి అని అంటే మాత్రం మైదా వేయొద్దు, బియ్యపిండి కార్న్ఫ్లోర్ అయితే వేయండి. అలాగే శనగపిండి ఎంత ఎంత తీసుకోవాలి అని అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆ బైండింగ్ అంటే మనం ఇప్పుడు పిండి వేస్తాం కదా, కార్న్ఫ్లోరు, బియ్యపిండి, అలాగే ఒక పావు కప్పు నేను శనగపిండి అయితే వేసుకున్నాను. సో అదేంటంటే మనకి పిండి ఎంతవరకు మిక్స్ అవుతుందో చూసుకొని అంత అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవాలన్నమాట పిండి అంతే. ఆ తర్వాత లాస్ట్లో కాస్త పిండి మిగులుతుంది కదా, అందులోనే పల్లీలు కూడా వేసేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కావాలి అంటే పల్లీలని మామూలుగా కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు, కాకపోతే ఎలాగో ఆ మసాలా మిక్చర్ ఉంది కదా, అందుకని ఆ పల్లీల్ని ఇలా వేసేసుకొని ఆ పల్లీల్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని అందులో వేసేస్తే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి నేను మర్చిపోయానండి, పచ్చిమిర్చి కూడా ఇందులో కలిపేస్తే అసలు ఎంత బాగుంటుందో. ఆ మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి తగులుతూ ఉంటే భలే ఉంటుంది. సో మీరు ఎవరైనా వేసుకునేలా ఉంటే కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కరివేపాకు ఏంటంటే నేను ఇప్పుడే లాస్ట్లో వేసుకొని పైన అలా వేసుకుంటాను అనమాట. అయితే ఇది ఎక్కువగా ఫంక్షన్స్లోనే పెడుతూ ఉంటారు కదా, హోటల్స్లో, రెస్టారెంట్స్లో లేదా ఫంక్షన్స్లో. ఎక్కువగా మనం క్యాబేజీ, కాలీఫ్లవర్ చేస్తాం కానీ ఈ బెండకాయ దొండకాయ పెద్దగా చేయము. బెండకాయతో కూడా బాగుంటుంది, దొండకాయతో కూడా బాగుంటుందండి. ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్సే, సేమ్ మనం చికెన్ 65 ఎలా చేసుకుంటామో ఆ చికెన్ 65, పన్నీర్ 65, కాలీఫ్లవర్ 65, ఆ తర్వాత క్యాబేజ్ పకోడీ, ఇట్లా ఏ 65కైనా సరే ప్రాసెస్ ఇదే. ఇంకా ఎగ్తో కూడా చాలా బాగుంటుందండి ఇది. బాయిల్డ్ ఎగ్తో కూడా బాగుంటుంది. కార్తీక మాసంలో ఎగ్ గురించి ఎందుకులేమ్మా అని మీరు అనుకోవచ్చు. సో తినే వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్తున్నా. ఎగ్తో కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇంకా అలా కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇలాగా కావాలి అనుకుంటే పైనుంచి కాస్త కారము, చాట్ మసాలా మిక్స్ చేసి పైన కనుక వేసుకుంటే స్నాక్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే భాను పాపం చేసే వరకు లేదండి, వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు, తనేమో ఇంక వెళ్ళిపోయింది, తర్వాత వస్తాను తర్వాత తీసుకుంటానని చెప్పి ఇంకా పకోడీ అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి ఇందాక మనం కందిపప్పు టమాటాలు ఉడికించుకున్నాం కదా, సో ఇప్పుడు rasam పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని మిక్సీలో వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండు, అలాగే ఉప్పు, కొంచెం పసుపు, కారం వేయట్లేదు. ఇది rasam పొడి అండి. ఇది rasam ఎలా అంటే ఇప్పుడు ఒక పావు కప్పు మిరియాలు, ఒక హాఫ్ కప్పు జీలకర్ర, ఆ తర్వాత ఒక పావు కప్పు ధనియాలు, అలాగే ఒక పావు కప్పు కందిపప్పు, కరివేపాకు, వీటన్నిటిని బాగా వేయించి లాస్ట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది rasam పొడి. ఇదేంటంటే మిరియాల ఘాటు కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇంకా నేను కారం వేసుకోవట్లేదు, అదే ఒక 2 to 3 spoons వేసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి rasam పొడి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంగువ కూడా వేసేసుకున్నాను, rasam పొడిలోనే ఇంగువ కూడా వేసుకున్నాను కాబట్టి ఇంక ఇప్పుడైతే ఏమి ఇంగువ వేయట్లేదు నేను. సో అలా మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను మొత్తం అంతా. ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం ఒక 10 మెంతులు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు rasam పొడిలో వేసాను కాబట్టి పోపులో వేయలేదు ఇంకా. సో అంతే. తర్వాత మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకొని, అంటే మనం తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే rasam చాలా బాగుంటుంది. ఈ రసము ఇడ్లీతో కూడా బాగుంటుందండి. అంటే పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది, పప్పు వేసాం కదా. సో టమాటా చారే అయినా సరే ఆ మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకోండి, చింతపండు పులుపుతోటి ఈ rasam అయితే మాత్రం బాగుంటుందండి. ఎక్కువగా మనకి ఫంక్షన్స్లో అట్లా పెడుతూ ఉంటారు కదా, ఈ రసంతో ఈ dondakaya 65 అనేది మంచి కాంబినేషను. ఖచ్చితంగా ట్రై చేయండి rasam ఎవరైనా ఇలాగా. రెగ్యులర్గా పప్పు లేకుండా కూడా చేస్తాను, కాకపోతే ఇవాళ ఇంకా పప్పు కలుపుకుంటే ఏంటంటే మనకి ఇలాంటి సైడ్ డిష్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి ఇవాళ నా భోజనం ఇదే. మధ్యాహ్నం అంటే మార్నింగే లంచ్ బాక్స్లోకి అన్నం వండేసాను కదా, సో ఆ అన్నం ఉంది. వేడి వేడి rasam వేసుకున్నాను కాబట్టి వేడిగా ఉన్నప్పుడే నాకు తినాలనిపిస్తుంది.
సో
ఇంకా భోజనం అయితే తింటూ ఉన్నా. అయితే ఈ మెడలో ఈ చైన్ కోసం అడుగుతూ ఉన్నారండి, రెగ్యులర్గా అడుగుతున్నారు ఒక 4 డేస్ నుంచి ఒకళ్ళు. అది ఎన్ని గ్రామ్స్ అక్క అని గుర్తులేదండి, అది 10 గ్రామ్స్ అనుకుంటున్నాను. అయితే ఇది వైట్ కలర్ ఎనామిల్ బాల్స్ వచ్చి ఉంటాయి. అది ఎందుకు వేసుకున్నానంటే యాక్చువల్గా ఈ చైన్ కాస్త కోసుకుంటుందండి, కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. స్మూత్ ఫినిషింగ్ అయినా సరే ఆ బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ అనేవి కాస్త రఫ్గా ఉంటుంది, ఎనామిల్ కోటింగ్ వచ్చి ఉంటుంది. అయితే ఎందుకు వేసుకున్నానంటే ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడే వేసుకుంటాను. ఆ వైట్ కలర్ తీసేసి బ్లాక్ కలర్ ఎనామిల్ వేయిద్దాం అని చెప్పేసి మెడలో వేసుకున్నా, గుర్తుగా ఉంటుంది కదా బయటకు వెళ్ళినప్పుడు చేంజ్ చేద్దామని చెప్పి. అప్పుడు అనుకోండి బ్లాక్ బీడ్స్ లాగా ఉంటాయి కదా, వైట్ ఎనామిల్ కంటే కూడా బ్లాక్ ఎనామిల్ అయితే మనకి బ్లాక్ బీడ్స్ లాగా ఉంటుంది, నా స్కిన్ మీద కనిపిస్తుంది కదా అని చెప్పి గుర్తుగా ఉంటుందని వేసుకున్నాను. ఈసారి బయటకు వెళ్ళినప్పుడు సండే అలాగా చేయించాలన్నమాట, అంటే కలర్ మార్పించాలి. అలాగే బ్రేస్లెట్ కూడా ఒకటి విరిగిపోయింది, అది కూడా చేయించాలి. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఒకటి పోయిందనమాట, ఎనామిల్ పోయింది, సో అది కూడా వేయించాలి. కొన్ని కొన్ని ఉన్నాయి. సో నెల్లూరు వెళ్ళినప్పుడు చేయించుకుంటాను ఇవన్నీ, మధ్య పెద్దగా వెళ్ళట్లేదు కదా, సో వైజాగ్లోనే చేయించుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా వారు రావడానికి కాస్త లేట్ అయింది. అయితే మేము dmart కి వచ్చాము. యాక్చువల్గా dmart కి వచ్చిన పని ఏంటి అంటే ఫ్యాన్లు పాడైపోయాయండి ఇంట్లో ఫ్యాన్స్. అయితే ఆ ఫ్యాన్లు కొందాం, యాక్చువల్గా ఆన్లైన్లో చూద్దాం అనుకున్నాం, తర్వాత క్రోమాకి వెళ్దాం అనుకున్నాము. క్రోమాలో ఏంటంటే నాది ట్రైపోడ్ కూడా పాడైపోయిందండి, కొత్త ట్రైపోడ్ తీసుకుందాము అని చెప్పేసి క్రోమాకి వెళ్దాం అనుకున్నాం. మా వారు అన్నారు క్రోమాకి వెళ్తే అంత త్వరగా రాను నేను బయటికి, తర్వాత వెళ్దాంలే ట్రైపోడ్కి సండే ఎప్పుడైనా తీసుకుందాం, dmart లో కూడా ఉంటాయి ఫ్యాన్స్, అక్కడ చూద్దాం అని చెప్పి వెళ్ళాము. వెళ్ళిన పని ఏంటి అంటే ఫ్యాన్స్ కొనడానికి, కానీ ఫ్యాన్లు మాత్రం కొనలేదు. కానీ ఇంకా యాక్చువల్గా ఇంట్లో మనకి ఏదో ఒకటి తక్కువ ఉన్నాయి కదా, మళ్ళీ dmart కి ఎప్పుడు వస్తాం అలా తీసేసుకుందాం అలా అనిపిస్తుంది కదా. సో ఈ మోర్ లైట్ అని చెప్పి డిటర్జెంట్ ఒకటి 5 లీటర్స్ మనకి దాదాపు 2.5 మంత్స్ వచ్చేస్తుందండి ఆ లిక్విడ్. అలాగే ఇంకా కారము, ధనియాల పొడి, ఆరిగానో, ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా కొంచెం కొంచెమే ఉన్నాయి, సరేలే అని చెప్పి ఇంకా అవన్నీ అప్పటికి ఎక్కువ షాపింగ్ చేయకూడదు, తర్వాత మంత్ ఎండింగ్కే తీసుకుందాంలే అని అనుకున్నాను. మళ్ళీ వస్తామో రామో, మిగతావన్నీ నార్మల్ డిపార్ట్మెంటల్ స్టోర్లో దొరుకుతాయి. ఈ కారము ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్కి ఉంటాయి కదా dmart లో, సరేనా అవి తీసుకున్నాను. ఆ తర్వాత డిటర్జెంట్ ఒకటి తీసుకున్నాను, సోప్స్ కూడా అయిపోతే ఇంకా అవి తీసుకున్నాను. తర్వాత ఇంక సరుకులు అయితే ఏం తీసుకోలేదు, చాలే అని చెప్పి ఇంకా తర్వాత మంత్ ఎండింగ్కి ఒకసారి తీసుకుందాంలే అని తీసుకోలేదు. ఇంకా ఫ్యాన్లు మా వారేమో ఫ్యాన్లు చెక్ చేస్తున్నారు ఆన్లైన్లో ప్రైస్కి dmart లో ప్రైస్కి, నేనేమో నువ్వు చెక్ చేసుకో అని చెప్పి దోశల పెనం అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను దోశల పెనం ఒకటి తీసుకోవాలి అని. నా దగ్గర ఇప్పుడు ఉన్నది ఏంటంటే కొంచెం రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది కదా, అది ఉంది.
అయితే చపాతీలకి అన్నిటికీ ఒకటే అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇంకొక ప్యాన్ తీసుకుందామని. ఇది ఇక్కడ రకరకాల ప్రైజ్లో ఉంది. సో నాకు అర్థమైనంత వరకు కొంచెం బరువుగా ఉన్న ప్యాన్ అయితే దోశ త్వరగా మాడిపోకుండా అంటుకుపోకుండా ఉంటుంది కదా. సో అందుకే వెయిట్ చూసి తీసుకుంటున్నాను అనమాట పెనం. ఒక్కోటి 250, ఒక్కోటి 300 అలా ఉంది. సో ఇదైతే 300 ఉంది. నక్షత్ర ఇది వరకు తీసుకున్నాను, అది వాడాను, కానీ అది పోతుంది, అంటే అంత బరువుగా అయితే లేదు, లైట్ వెయిట్ ఉంది, అందుకే అది తీసుకోలేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి పీజియన్ బరువు ఉందండి, 450 ఉంది దీని ప్రైస్. కొంచెం బరువు ఎక్కువ ఉంది ప్రెస్టేజ్తో పోలిస్తే. ప్రెస్టేజ్ ప్రైస్ ఎక్కువ ఉంది, అయినా ఇంత వెయిట్ లేదు, పీజియనే వెయిట్ ఎక్కువ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి ప్రెస్టేజ్ ఎంత ఉందండి. ఇంకా సైజ్ కూడా చిన్నది, ఆ పెనంతో పోలిస్తే ఇది సైజు కూడా కాస్త చిన్నది. 968 రూపీస్ ఉంది. ఇది వెయిట్ ఉంది కానీ పీజియన్ కన్నా వెయిట్ లేదు ప్రెస్టేజ్. ఇంక అందుకని ఇంకా అది తీసుకోలేదు ప్రెస్టేజ్, ఎందుకంటే నేను ఎవ్రీ ఇయర్ దోశల పెనం మారుస్తూనే ఉంటా, ఇంక అందుకే అది తీసుకోలేదు. ఆ తర్వాత ఇంకా ఈ ప్యాను ఇది కూడా 450 500 అలాగే ఉంది. ఈ ప్యాన్ కూడా ఏంటంటే ఇది కృష్ణ కాదండి, అదేదో తృష్ణ అనుకుంటా. ఇది ఏ బ్రాండ్ మరి నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ పీజియన్ కన్నా ఈ పెనం ఇంకా బరువు ఎక్కువ ఉందన్నమాట. సో దోశలు మనకి మాడిపోకుండా ఉండడమే కావాలి కదా, అందుకని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను, అదొక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇవి చూస్తున్నానండి, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చూపిస్తున్నాను. ఇదేంటంటే మంచి ప్లాస్టిక్ ఉంది, 129 రూపీస్కి దోశ బ్యాటరు ఇడ్లీ బ్యాటరు పెట్టుకోవచ్చు కదా ఫ్రిడ్జ్లో. తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఈ మంత్కి బడ్జెట్ లేదు, అందుకే ఇంకా అవసరం లేనివి ఏవి తీసుకోలేదు. కానీ తీసుకుంటా, బాగుంది ప్లాస్టిక్ బాగుంది, దోశ పిండి ఇడ్లీ పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఈ స్టోరేజ్ బాక్సులు కూడా చాలా బాగున్నాయి, 100 రూపీస్ ఉంది ఒక్కొక్క బాక్సు. ఇది కూడా నా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వెజిటేబుల్ బాక్స్ కంటే కూడా క్వాలిటీ ఇది చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇది బ్లాక్ కలర్ది ఉందా అది తీసుకోవద్దు, అది ప్లాస్టిక్ బాగా చీప్ ప్లాస్టిక్. ఈ స్టోరేజ్ బాక్సులు మాత్రం 100 రూపీస్ ఉన్నా సరే, అంటే 109 రూపీస్ ఉంది అయినా సరే ప్లాస్టిక్ చాలా బాగుంది. మనకి వెజిటేబుల్స్ కూడా అంత త్వరగా పాడైపోవు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి కదా. సో తర్వాత ఎప్పుడైనా తీసుకుందాం, ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చూపిస్తున్నాను. ఆన్లైన్లో మరి ప్లాస్టిక్ అయితే అంత క్వాలిటీ రావట్లేదు, ఇక్కడ dmart లో ఈ ప్లాస్టిక్ క్వాలిటీ అయితే బాగుందండి. ఇంకా ఏదైనా బిస్కెట్స్ ఇలాంటివి స్టోర్ చేసుకునే బాక్సెస్ 200 ఉంది ఇది. ఇందులో కూడా మనం దోశ పిండి అవి పెట్టుకోవచ్చు, కేజీ అలా పడుతుంది. అవి కూడా కేజీ బాక్సెస్ 129 రూపీస్ ఉన్నాయి కదా, అది కూడా ప్లాస్టిక్ బాగుంది. ఇంక ఇవన్నీ కూడా నార్మల్ ప్లాస్టికేనండి, చీప్ ప్లాస్టిక్ అంటాం కదా, సో ఇవన్నీ కూడా నార్మల్, అంత మంచి ప్లాస్టిక్ ఏం కాదు. సో ఇది కూడా బాగుంది స్టోరేజ్ బాక్స్ ఏదైనా పెట్టుకోవడానికి.
సో ఇంకా అలా అవన్నీ చూసేసి ఇంకా నేనైతే దోశల పెనమును కావాల్సినవి కొన్ని గ్రాసరీస్ తీసుకున్నాను. మా వారైతే ఫ్యాన్లు ఏం నచ్చలేదంట ఇక్కడ, నేను ఆన్లైన్లోనే పెడతాను లేదా సండే క్రోమాకి వెళ్ళి తీసుకుందాంలే అని చెప్పి వచ్చిన పని మాత్రం అవ్వలేదు. బిల్లు మాత్రం 2000 అయ్యింది. ఏం తీసుకున్నామో కూడా మాకే తెలియట్లేదు. అప్పటికి ఏం తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను, అయినా సరే 2000 బిల్ అయ్యింది. సో ఇంకా అలాగా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేస్తా ఉన్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.